దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, పలువురు కేంద్ర మంత్రులు, ఎంపీలు యోగా కార్యక్రమాల్లో పాల్గొని యోగాసనాలు వేశారు. మరిన్ని వివరాలు చూద్దాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో నిర్వహించిన యోగా వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా దేశ ప్రజలకు యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. యోగా అనేది మన నాగరికత సాధించిన గొప్ప విజయాల్లో ఒకటని రాష్ట్రపతి అన్నారు. ఈ ప్రపంచానికి భారత్ అందించిన గొప్ప బహుమతుల్లో యోగా ఒకటని తెలిపారు. ఇది మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంచుతుందన్నారు. ఇక దేశవ్యాప్తంగా పలువురు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ముఖ్యమంత్రులు యోగా కార్యక్రమాల్లో పాల్గొని యోగాసనాలు వేశారు. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో యోగా గురు రామ్దేవ్ బాబా ఆచార్య బాలకృష్ణతో కలిసి యోగాసనాలు వేశారు. ఆ కార్యక్రమానికి చిన్నారులతో పాటు పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చి యోగా చేశారు. యూపీలోని మధురైలో నిర్వహించిన యోగా వేడుకల్లో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొని యోగాసనాలు వేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు BL Verma, HD Kumaraswamy, Kiren Rijiju, JP Nadda తదితరులు అంతర్జాతీయ యోగా దినోత్సవాల్లో యోగాసనాలు వేశారు. ముంబైలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పాల్గొన్నారు. ఢిల్లీలోని కరియప్ప పరేడ్ గ్రౌండ్స్లో army chief lieutenant general Upendra Dwivedi సైనిక సిబ్బందితో కలిసి యోగా చేశారు. Indian navy chief admiral Dinesh K త్రిపాఠితో పాటు పలువురు నావికాదళ అధికారులు యోగాసనాలు వేశారు. సముద్రంలో ఐఎన్ఎస్ విక్రమాదిత్య యుద్ధనౌకపై నావికాదళ కుటుంబీకులతో పాటు పలువురు ఔత్సాహికులు ఉత్సాహంగా పాల్గొని యోగాసనాలు వేశారు. కాగా యోగా దినోత్సవాన్ని సైనికులు ఘనంగా నిర్వహించారు. నార్థరన్ ఫ్రాంటియర్ మంచు కొండలు, ఈస్టర్న్ లద్దాఖ్ వంటి ప్రతికూల ప్రాంతాల్లో సైనికులు చేసిన యోగాను సైనిక వర్గాలు పోస్టు చేశాయి. లేహ్లోని వాంగ్చుక్ స్టేడియంలో సైనిక సిబ్బంది సామూహిక యోగాసనాలు వేశారు. ఆ దృశ్యాల్లో ప్రకృతి అత్యంత అందంగా, ప్రశాంతంగా దర్శనమిచ్చింది. ఆర్ఎస్పురా సెక్టార్లో బీఎస్ఎఫ్ బలగాలు యోగా చేయగా, ప్యాంగ్సోంగ్ లేక్ ఒడ్డున స్థానిక పాఠశాల చిన్నారులు వేసిన యోగాసనాలు ఆకట్టుకున్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. న్యూయార్క్లోని టైమ్స్ స్క్వేర్ వద్ద ప్రవాస భారతీయులతో పాటు అమెరికన్లు యోగా డే జరుపుకున్నారు. వందల సంఖ్యలో తరలివచ్చి ప్రాణాయామాలతో పాటు యోగాసనాలు వేశారు. Bureau report, Doordarshan news.